తెలంగాణ ఆర్థోపెడిక్ సర్జన్స్ అసోసియేషన్ ఏడవ వార్షికోత్సవం సందర్భంగా వరంగల్లో మూడు రోజుల పాటు నిర్వహించిన సదస్సు ముగిసింది. కాకతీయ మెడికల్ కాలేజ్ ఎన్ఆర్ఐ ఆడిటోరియంలో వరంగల్ ఆర్థోపెడిక్ సర్జన్ అసోసియేషన్, కాకతీయ మెడికల్ కళాశాల ఆర్థోపెడిక్ విభాగం ఆధ్వర్యంలో ఈ సదస్సు జరిగింది. ఎముకల శస్త్రచికిత్సకు ఎన్నో తెలియని నూతన వైద్య విధానాలు, పద్ధతులపై ఆర్థోపెడిక్ సర్జన్లకు, యువ సర్జన్లకు శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో organising chairman doctor Venkateswarlu, secretary doctor Vaddiraj Rakesh, Warangal orthopaedic surgeons association అధ్యక్షుడు డాక్టర్ కాళీప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Facial language. Because the robotic patients, the twenty-four hours post-operative pain is so less compared to other ones. Uh, we don't know why exactly, but some of the theories are coming because of the less can be addressed by the robot, and success rates are wonderful, not only for the surgeon. What uh, shows you the green one, you see that by changing the your varus, valgus, or even external rotation of the femur, you can completely make it to the next line. So that is what it is. So basically now, in the olden days, Insall told knee replacement is nothing but a soft tissue procedure with bone cuts interspersed. Now that is one eighty degrees opposite. Now it is only bone cuts with the minimal.
State orthopaedic association conference జరుగుతుంది వరంగల్లో కూడా. డాక్టర్ రాకేష్ గారు ఆర్గనైజ్ సెక్రటరీగా మరియు డాక్టర్ వెంకటేశ్వర్లు గారు. ఈ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం what to do, what to not do, అంటే ఆర్థోపెడిక్స్ ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనే ముఖ్య ఉద్దేశం థీమ్తోని గత మూడు రోజులుగా రాష్ట్రం నుంచే కాకుండా దేశంలో వివిధ ప్రాంతాల నుంచి దాదాపు వెయ్యి మంది డెలిగేట్స్ వచ్చారు. నిష్ఠానిష్ఠులైన ఎందరో స్పీకర్స్ వారి వారి ఎక్స్పీరియన్స్ను పంచుతూ ఎందరో మన తెలంగాణ రాష్ట్రంలోని ఎందరో ప్రైవేట్, గవర్నమెంట్ విద్యార్థులకు వారి ఎక్స్పీరియన్స్ను రంగరించి మాకు అందించారు. చాలా చక్కగా మూడు రోజులు గడిచింది. అందరు విద్యార్థులు కానీ కన్సల్టెంట్లు కానీ మంచి తీపి గుర్తులతోని ఈ కాన్ఫరెన్స్ను ముగిస్తున్నారు.
నేను doctor Rakesh, orthopedic surgeon, organizing secretary TOSACON twenty twenty two అండి. ఇది ఏడవ వార్షికోత్సవం మన తెలంగాణ అభి అభ- వచ్చాక. ఇందులో డాక్టర్ గారు అన్నట్టు "What not to do in orthopedics" అన్న థీమ్ పెట్టుకొని ఈ కాన్ఫరెన్స్ నిర్ణయించడానికి ఒక మూడు నెలలుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ఇందులో మాకు ముఖ్యంగా K N R health university V C Karunakar Reddy sir, తర్వాత rector T Venkateswararao sir, registrar Praveen, తర్వాత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషనే కాకుండా కాకతీయ medical college principal, superintendent of M G M hospital, వీళ్ళందరూ సహకరించారు. మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకుపోతున్న మా ఆర్గనైజింగ్ చైర్మన్ జ- జె వెంకటేశ్వర్లు సార్, Professor of orthopedics at Kakatiya Medical College and OSA president doctor Kaliprasad గారు మమ్మల్ని ముందుకు తీసుకుపోతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి తోడ్పడ్డారు. ఇందులో దాదాపు ఒక యాభై నుంచి అరవై మంది లోకల్ వరంగల్ వాళ్ళము, అదే కాకుండా దగ్గర దగ్గర డెబ్బై నుంచి డెబ్బై ఐదు మంది నేషనల్ ఫ్యాకల్టీ స్పీకర్స్ వచ్చి ఈ వాళ్ళకున్న జ్ఞానాన్ని మా అందరికీ పంచుతూ అరో ఆర్థోపెడిక్స్ సామాన్య ప్రజలకు ఎంత చేరువ చేయాలి అన్న ప్రయత్నంలో భాగంగా ఈ ప్రయత్నం నిర్వహించాము. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.